కథానాయిక సమంత తొలిసారి నిర్మాతగా మారి రూపొందించిన చిత్రం శుభం. మరి ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. సమంత సినీ నిర్మాణంలోకి అడుగుపెట్టి ట్రాలాలా మూవీ పిక్చర్స్ పేరుతో నిర్మాణ సంస్థను ప్రారంభించిన ఆమె తన తొలి ప్రయత్నంగా కొత్త తరం నటులతో శుభం సినిమాని నిర్మించారు. ఇందులో ఆమె మాయా అనే అతిథి పాత్రలోనూ సందడి చేశారు. ఈ సినిమా కథ ఏంటంటే, అప్పుడే పల్లెటూళ్ళలోకి డీటీహెచ్లు పరిచయం అవుతున్న రోజులవి. భీముని పట్నానికి చెందిన శ్రీను లోకల్గా కేబుల్ నెట్వర్క్ నడిపిస్తుంటాడు. తన స్నేహితులతో కలిసి సరదాగా జీవితం గడుపుతున్న శ్రీను వ్యాపారానికి డిష్ కుమార్ పోటీగా వచ్చి అందరికీ డీటీహెచ్లని అలవాటు చేస్తుంటాడు. ఆ పోటీని తట్టుకొని నిలబడే ప్రయత్నాల్లో ఉండగానే బ్యాంకులో పనిచేసే శ్రీవల్లితో పెళ్లి జరుగుతుంది. ఉత్సాహంగా కొత్త జీవితాన్ని ప్రారంభించిన శ్రీనుకి తొలి రోజు రాత్రే భయంకరమైన అనుభవం ఎదురవుతుంది. భార్య శ్రీవల్లి టీవీలో సీరియల్ చూస్తూ వింతగా ప్రవర్తిస్తుంది. శ్రీనుకే కాదు, తన ఇద్దరు స్నేహితుల ఇళ్లలోనూ ఇదే పరిస్థితి. వాళ్ళ భార్యలు కూడా రాత్రి తొమ్మిది గంటలు అవగానే జన్మజన్మల బంధం టీవీ సీరియల్ చూస్తూ ఏవో ఆత్మలు ఆవహించినట్టుగా వింతగా ప్రవర్తిస్తుంటారు. సీరియల్ చూడటానికి అడ్డుకుంటే భర్తలపైన దాడులకు తెగబడి మరీ భయపెడుతుంటారు. సీరియల్ పూర్తయ్యాక మళ్ళీ ఏమీ జరగలేదన్నట్టుగా వ్యవహరిస్తుంటారు. ఈ విషయం ఊళ్ళో తెలిస్తే తన పరువు పోతుందనే భయంతో ఎవరికీ చెప్పరు ఆ ముగ్గురు స్నేహితులు. కానీ ఊళ్ళో అందరి ఇళ్లలోనూ ఇదే జరుగుతుందని తర్వాత తెలిసి కంగుతింటారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? జన్మ జన్మల బంధం సీరియల్కి ఆత్మలకి సంబంధం ఏంటి? ఆ ఆత్మల సమస్యలకు పరిష్కారం చెప్పమని మాయా మాతా స్త్రీ అంటే సమంత దగ్గరికి వెళ్తే ఆమె ఎలాంటి సలహా ఇచ్చింది? అసలు ఆత్మల నుంచి ఆ ఊరి మహిళలకు విముక్తి లభించిందా లేదా అన్నది కథ. ఇప్పుడు సినిమా ఎలా ఉందో చూద్దాం. ఆసక్తిని రేకెత్తించే కాన్సెప్ట్ ఉన్న చిత్రం ఇది. ఒక హర్రర్ కామెడీ సినిమాకి ఏమేం అవసరమో అవన్నీ అందులో ఉన్నాయి. సీరియల్తో ముడిపడిన ఒక కొత్త నేపథ్యానికి తోడు మంచి మలుపులు కూడా ఈ సినిమాకి బలమే. అయితే ఈ కాన్సెప్ట్లో ఉన్న పదును తెరపైకి రాకపోవడంతోనే చిక్కులన్నీ. కథనంలో బలం లేక హర్రర్ నేపథ్యం ప్రభావం అంతగా చూపించగా సినిమా పలచగా మారిపోయింది. దీంతో అక్కడక్కడా కొన్ని నవ్వులే పండాయి. అంతిమంగా ఓ మంచి కాన్సెప్ట్ సరైన ట్రీట్మెంట్ లేక వృధా అయిందనే భావనని కలిగిస్తుంది చిత్రం. అసలు కథని ఆరంభించడానికి చాలా సమయమే తీసుకున్నాడు దర్శకుడు. పాత్రల పరిచయ సన్నివేశాలు నత్తనడకని గుర్తు చేస్తాయి. శ్రీను పెళ్లి చూపులు, తొలి రాత్రి జరిగిన సంఘటన నుంచే ప్రేక్షకుడు ఆ కథా ప్రపంచంలోకి అడుగు పెడతాడు.
అక్కడి నుంచైనా సినిమా వేగం పుంజుకుంటుందని ఆశించినా అది జరగదు. ముగ్గురు స్నేహితుల ఇళ్లలోనూ ఒకే రకమైన సంఘటనలే కావడంతో అవే సన్నివేశాలు రిపీట్ అవుతాయి తప్ప కొత్త అనుభవం ఏమీ కలగదు. విరామానికి ముందు ఎపిసోడ్ ఆసక్తిని రేకెత్తిస్తుంది. తర్వాత ఏం జరుగుతుందో చూడాల్సిందే అనే ఉత్సుకతను రేకెత్తించే సన్నివేశాలే సినిమాకి హైలైట్. అయితే ఆ ఆత్మలు ఎవరివో, ఆ ఊర్లో మహిళలను ఎందుకు ఆవహించాయో తెలిసిపోయాక సినిమా మరోసారి ఫ్లాట్గా మారిపోతుంది. సింగిల్ థ్రెడ్ ఉన్న కథ కావడంతో ఒక దశ దాటిన తర్వాత చెప్పడానికి ఇంకా ఏమీ మిగలకపోవడంతో సాగతీత తప్పని పరిస్థితి అయ్యింది. ద్వితీయార్థంలో కథ అక్కడికక్కడే ఒకే అంశం చుట్టూనే తిరగటం ఏమాత్రం ఆసక్తిని రేకెత్తించదు. ఆల్ఫా మేల్ అంటూ విర్రవీగే మొగాళ్లకు సంబంధించిన ఓ పార్శ్వం కథలో ఉన్నప్పటికీ దాన్ని బలంగా వాడుకోలేకపోయాడు దర్శకుడు. సినిమా బండి టీమ్ని కథలోకి తీసుకురావడం మంచి మలుపు. ఇంటిల్లిపాది కలిసి చూసేందుకు అనువుగా ఉండడం, అక్కడక్కడ హర్రర్ ఎలిమెంట్స్, కామెడీ సన్నివేశాలు ప్రభావం చూపించడం ఈ సినిమాకు కలిసి వచ్చే అంశాలు. ఇప్పుడు ఎవరెలా చేశారో చూద్దాం. కొత్త తరం నటులు పర్వాలేదనిపిస్తారు. అయితే హర్రర్ సన్నివేశాల దగ్గర తేలిపోయారు. అనుభవం ఉన్న నటులైతే ఆ సన్నివేశాలు మరో స్థాయిలో ప్రభావం చూపించేవి. సమంత అతిథి పాత్ర ప్రభావం చూపించింది. సమస్యను సమస్య అని ఎందుకంటారంటే అది సమస్య కాబట్టి అంటూ ఆమె నవ్వించారు. సాంకేతికంగా సినిమా ఉన్నతంగా ఉంది. పాటలు సందర్భోచితంగా ఉంటాయి. నేపథ్య సంగీతానికి తోడు విజువల్స్ మెప్పిస్తాయి. నిర్మాణం సినిమా స్థాయికి తగ్గట్టుగా ఉంది. దర్శకుడు కొన్ని సన్నివేశాలపై పట్టు ప్రదర్శించాడు. భయపెట్టినా నవ్వించినా ఆ ప్రయత్నం పతాక స్థాయిలో ఉంటేనే నేటి ప్రేక్షకులకు నచ్చుతుందని చెబుతుంటారు సినీ పెద్దలు. దర్శకుడు ఆ దిశగా దృష్టి పెట్టలేదనిపిస్తుంది. ఇక ఈ సినిమా బలాలు, బలహీనతలు చూద్దాం. బలాలు కథా నేపథ్యం, అక్కడక్కడ కామెడీ, సమంత, విరామ సన్నివేశాలు. బలహీనతలు సాగతీతగా సన్నివేశాలు, ఆకట్టుకోని కథనం. చివరిగా శుభం కొంచెం నవ్విస్తూ కొంచెం భయపెడుతూ.